ఎవరైనా ఇలాంటి వ్యక్తి బట్టలు లేకుండా తన అంగాన్ని చేత్తో పట్టుకుని ఊర్లో తిరుగుతున్నాడంటే ఒప్పుకుంటారా ఎవరైనా? ఏం చేస్తారండి? ఇంత వివరంగా చెప్పాడంటే అబ్బా, ఆయనకున్న జ్ఞానం మనం ఆలోచించాలి. అందరికీ వందనాలండి. గత వారం మీకు ఇది మనువాద ధర్మం అనే సాంబశివరావు గారు రాసిన ఈ పుస్తకాలు, అంటే రెండు పుస్తకాల గురించి మీకు తెలియజేశాను. ఈ మొదటి వాల్యూమ్ని చదవడం ప్రారంభించాను. దీంట్లో ఒక చాప్టర్ నేను పూర్తి చేసుకున్నాను. ఈ చాప్టర్లో ఏం రాయబడి ఉందో ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను. సాంబశివరావు గారు ఈ రచనల్లో గొప్పతనం ఏముంది, ఎందుకంటే మనకు కూడా కొన్ని సందర్భాలు తెలుసు కాబట్టి అవే మాత్రమే మనకు తెలియజేశారా, లేకపోతే ఆయన ఆలోచన కానీ ఆయన జ్ఞానం కానీ ఎంతవరకు పరిమితమై ఉంది అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. మొన్న చెప్పాను మీకు, ఎందుకంటే ఇంత జ్ఞానంగా మాట్లాడుతున్న ఈయన, ఈ వ్యక్తి ఒకవేళ పుస్తకం రాస్తే అందులో మరింత జ్ఞానాన్ని పొందుపరుస్తాడు అని నేను ఊహించాను, ఆలోచించాను. నా అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా, అలాగే నేను ఊహించని దానికంటే కూడా ఎక్కువైన సందర్భాలను జోడించి ఈయన పుస్తకంలో ఆ విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. ఈ మొదటి చాప్టర్లో ఏం రాయబడి ఉందంటే శివలింగము చిక్కుముడులు అని దీనికి టైటిల్ పెట్టి నాలుగు అంశాల కింద దీన్ని విడగొట్టారు. శివలింగం అసలు కథ, శివలింగమును గూర్చి సమాజంలోని మూఢనమ్మకం, శివలింగమును గూర్చి శాస్త్రములలో దాగి ఉన్న అసలైన నిజాలు, హిందూ శాస్త్రాల ప్రకారమే శివుడు లింగమును తెగగొట్టిన ఋషులు అని ఏడు నుంచి ఇరవై నాలుగు పేజీల్లో, అంటే సుమారుగా పద్దెనిమిది పేజీల్లో ఈ విషయాన్ని రాశాడు ఆయన. శివలింగం అంటే ఏంటి అనేది మనకైతే మామూలుగా తెలుసు, కానీ శివలింగం అంటే ఏంటో అన్న సంగతి నిజంగా హైందవులు కూడా తెలియదేమో. నిజంగా ఈ మాటలు చదువుతుంటే మనకు అదే అర్థమవుతుంది. ఈ పుస్తకంలో రాసిన సందర్భాలని మనం చదువుతుంటే హైందవులకి ఈ విషయం తెలియదేమో, అందుకే చాలామందికి తెలియదేమో. అందుకే వారు తెలియక మరి ఇలాంటి ఆచారాలని, ఇలాంటి పూజల్ని చేస్తున్నారేమో అని మనకి అనుమానం కలగక మానదు. అదే మొదట్లోనే ఆ విషయాన్ని తెలియజేశాడు. మర్మాంగాలను పూజించే ఆచారం అనేది హిందువుల్లో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది అని చెప్పేసి ఆయన మొదలుపెట్టాడు. మర్మాంగాలు, శివుడి లింగం అంటే ఏంటి? శివుడి లింగం అంటే అది శివుని పురుషాంగం, అది ఒక అంగం, మర్మాంగం. ఈ మర్మాంగాన్ని పూజిస్తున్నారో అనేది మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది. మనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది ఇలాంటి సందర్భాలు చదువుతున్నప్పుడు. ఇక ఏంటి ఈ చరిత్ర, శివలింగం యొక్క అసలు కథ ఏంటి అనేదాన్ని ఒకటవ రెఫరెన్స్గా శివపురాణం కోటి రుద్ర సహిత పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి యాభై రెండు శ్లోకాలు, దాన్ని ఇక్కడ ఆయన యథాతథంగా ముద్రించేశాడు. దాన్ని ముద్రించేసి దాని భావాన్ని తెలియజేశాడు. ఇందులో ఏంటి విషయం అంటే, ఋషులు లేని సమయంలో శివుడు ఒంటరిగా ఉన్న ఋషులు భార్యల దగ్గరికి శివుడు నగ్నంగా అంటే ఒంటి మీద బూడిద పూసుకొని వచ్చాడు. శివుడు తన పురుషాంగాన్ని చేత్తో పట్టుకుని వికృత చేష్టలు చేస్తూ ఉన్నాడు అని ఈయన సొంత వ్యాఖ్యానాలు కాదు ఇవి. ఇవి శివపురాణము కోటి రుద్ర సంహితలో ఉన్న సందర్భాలని ఆయన వివరించాడు. నాకు ఇక్కడ ఒక అనుమానం వచ్చింది ఏంటంటే, రక్షణ టీవీలో ఒక డిబేట్ జరుగుతుంటే కరుణాకరణం ఈ మిగతా వాళ్ళు జరుగుతుంటే అక్కడ బిబు గారు అనుకుంటా ఆయన శివపురాణము రుద్ర కోటి రుద్ర సంహిత అనే మాట చెప్పేసరికి ఆయన అక్కడ లేచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోడు. ఎందుకు వెళ్ళిపోడబ్బా అనుకుంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, అక్కడ వారి దేవుళ్ళు చేసిన వికృత చేష్టలో శివుడు చేసిన వికృత చేష్ట ఇక్కడ మనకు కనబడుతుంది. నిజంగా ఆ వ్యక్తి శివుడు అనబడుతున్న ఈ వ్యక్తి ఋషులు లేని సమయంలో ఋషులు భార్యల దగ్గరికి వెళ్ళి అక్కడ చేసిన ఆ వికృత చేష్టకి విసిగిపోయిన ఋషులు వచ్చి వారు మరి శివుడి యొక్క లింగాన్ని అంటే అంగాన్ని పురుషాంగాన్ని రాలగొట్టేసినట్లుగా అక్కడ రాలగొట్టబడిన పురుషాంగం ముల్లోకాలను దహించేస్తున్నట్టుగా అక్కడ చిత్రీకరించి అక్కడ చెప్పి దీన్ని అదుపు చేయాలంటే ఎలాగా అని వారు మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్తే శివుడు ఇది ఎక్కడా కూడా నిలకడగా ఉండదో, పార్వతి యోనిలో మాత్రమే అది నిలకడగా ఉంటుంది అని చెప్తే పార్వతీదేవి వచ్చి తెగిపడిన పురుషాంగాన్ని తీసుకుని తన యోనిలో ఆమె మరి నిలుపుకున్నట్లుగా ఇక్కడ ఈ ఇక్కడ ఉన్న మాటల్లో ఆయన వివరించి చెప్పాడు. ఈ విషయాన్ని ఈ ఒక్క శివపురాణంలోనే కాకుండా ఆయన మరొక నాలుగు అంటే మొత్తం ఒక ఐదు గ్రంథాల నుంచి ఆ విషయాన్ని ప్రస్తావించాడు. రెండవది ఎక్కడంటే వామన పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము యాభై ఏడు నుంచి అరవై ఎనిమిది శ్లోకాల్లో అదే విషయం ఉంటుంది. అలాగే మూడవది కూర్మ పురాణము ఉత్తరార్ధము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై రెండు శ్లోకాలు. అలాగే స్కంద పురాణము మహేశ్వర ఖండములో ఆరవ అధ్యాయము. అంతేకాదు చివరగా ఐదవది స్కంద పురాణము నాగార ఖండము ఉత్తరార్ధము నూట ఎనిమిదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై మూడు శ్లోకాలని ఇలా ఒక్క విషయాన్ని అనేక గ్రంథాల్లో నుంచి చూపించి ఇది విషయం, శివలింగం యొక్క అసలు కథ ఇది అని సాంబశివరావు గారు తన పరిశీలన ద్వారా ఈ సమాజానికి తెలియజేశారు. ఇక నిజమే, ఈ విషయాలన్నీ కూడా వారి గ్రంథాల్లో రాయబడ్డాయి. శివలింగం అంటే ఏదో మరి వీరు కూడా ఏమంటున్నారంటే హిందూ మత పెద్దలు ఏమని కవర్ చేసుకుంటున్నారో అని కూడా ఆయన రాశాడు. ఏమని కవర్ చేసుకుంటున్నారంటే శివుడు చేత్తో రాతి బాణాన్ని పట్టుకెళ్తుంటే ఆ రాతి బాణం యొక్క కోడిగుడ్డు ఆకారంలో ఉన్న మొనని రాలగొట్టారు ఋషులు అని చెప్పారు అని వారు ఏదైతే ఉన్నదాన్ని మార్చి చెబుతున్నారో దాన్ని కూడా ప్రస్తావించి, ఒకవేళ రాతి లింగమే అయితే రక్తం ఎందుకు వచ్చింది, బాధ ఎందుకు పడ్డాడో అని ప్రశ్నలు కౌంటర్గా ఆయన సంధించి అందరినీ ఆలోచింపజేశాడు. నా మట్టుకు నన్నే ఈ విషయంలో ఆలోచింపజేశాడు. ఇక ఆ ఋషులు ఎందుకు ఇలా రాలగొట్టారు, వారు కోపంతో రాలగొట్టారా లేదంటే అసూయతో రాలగొట్టారా అనేది కాదు. వారు ఎలా రాలగొట్టారంటే వారు ధర్మశాస్త్రాల ప్రకారమే ఋషులు రాలగొట్టారు కానీ వారు ధర్మశాస్త్రాలకు అతీతంగా ఈ పని చేయలేదు అని మరింత స్పష్టంగా ఈ విషయాన్ని మరి మనుస్మృతి పదకొండవ అధ్యాయం ద్వారా, యజ్ఞవల్క్య స్మృతి మూడవ అధ్యాయం ద్వారా, అలాగే విష్ణు ధర్మోత్తర పురాణము డెబ్బై మూడో అధ్యాయం ద్వారా, ఆపస్తంభ ధర్మసూత్రము ప్రథమ ప్రశ్న ఇరవై ఐదవ ఖండిక ఒకటవ సూత్రం ద్వారా, బోధనా ధర్మసూత్రము ద్వితీయ ప్రశ్న ఒకటవ ఖండిక పన్నెండు పదమూడు పద్నాలుగు సూత్రములు, ఆరవది వశిష్ఠ ధర్మసూత్రము, ఏడవది గౌతమ ధర్మసూత్రము, అలాగే ఎనిమిదవది కూర్మ మహాపురాణము ముప్పై రెండవ అధ్యాయంలోది, తొమ్మిదవది అగ్ని పురాణము నూట అరవై తొమ్మిదవ అధ్యాయంలోది, మహాభారతము శాంతిపర్వం అంటే పదవది అందులో ఉన్న విషయం ఆ నూట అరవై ఐదు అధ్యాయంలో ఉందని చెప్పేసి ఋషులు వారు ధర్మాన్ని తప్పి శివుణ్ణి శపించలేదు, ధర్మాన్ని తప్పి లింగాన్ని రాలగొట్టలేదు, వారు ధర్మానుసారంగానే చేశారని ఎక్కడెక్కడో ఉంటున్న ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉన్న విషయాలు, అంటే సుమారుగా పది ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉన్న విషయాలను ప్రస్తావించాడు ఈయన. మాటలు కదండి ఇది, ఇలా చెప్పడం అంటే ఇలా చెప్పడం అంటే మాటలు కాదు. పది ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉన్న విషయాన్ని ఈ బుక్లోకి తీసుకొచ్చి కొన్ని పేజీల్ని దాన్ని పరిమితం చేసి ఇంత వివరంగా చెప్పాడంటే అబ్బా ఆయనకున్న జ్ఞానం మనం ఆలోచించాలి. ఇందులో ఏముంది అని అంటే, ఒక గురు భార్యలను లేదా గురు భార్యని ఎవరైనా మరి అనుభవించిన ఇలాంటి కీచక పని చేసినా వాడు తన పురుషాంగాన్ని తానే రాలగొట్టుకోవాలి. అంతేకాదు మరి లోహంతో తయారు చేయబడిన ఒక స్త్రీ ప్రతిమను అది ఎర్రగా కాల్చబడుతుంటే ఆ కాల్చబడుతున్న దాన్ని కౌగిలించుకుని చనిపోవాలి అని చెప్పాడు. అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా శివుడు దోషి, అతను చేసింది వెర్రి పని, అతను ఈ శిక్షకు అర్హుడే, ఋషులు ధర్మం తప్పి ఆ విషయాన్ని చెప్పలేదు, ధర్మానుసారంగానే చెప్పారు అని చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, చాలా స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు ఇందులో. వాల్మీకి రామాయణము బాలకాండ నలభై ఎనిమిదవ సర్గ ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల్లో ఉన్న విషయం. ఇక్కడ ఏంటంటే ఇంద్రుడు అనే ఒక దేవుడిగా పిలువబడుతున్న ఉన్నారు కదండి ఇంద్రుడు. ఈ ఇంద్రుడు గౌతముని భార్య అయిన అహల్య యొద్దకి మారువేషంలో వచ్చి గౌతముని లేని సమయంలో ఆమెను మరి చెరపడతాడు, ఆమెతో తను పిచ్చి పని చేస్తాడు. ఈ సమయంలో మరి గౌతముడు వచ్చాడు. గౌతముడు వచ్చి ఇంద్రుణ్ణి శపిస్తాడు.
ఏం శపిస్తాడో ఆ విషయాన్ని రాశాడు ఇక్కడ ఈయన. గౌతముడు ఇంద్రుడి యొక్క వృషణములు రాలిపోవునుగాక అని శపించాడు. ఈయన శివుడు చేసిన తప్పిదాన్ని రాశాడు, అలాగే అది ధర్మశాస్త్రానుసారమే అని తెలియజేశాడు. అలాగే వాల్మీకి రామాయణంలో ఇలాంటి సందర్భం ఉందే అనే విషయాన్ని కూడా తెలియజేశాడు. చాలా స్పష్టంగా ఉంది ఈ విషయం. కాబట్టి చివరిలో ఆయన ఒక ప్రశ్నను సమాజానికి సంధించి వదిలిపెట్టేశాడు. సమాజం ఆలోచించాలని, మీరే ఆలోచించుకోండి అని ఒక ప్రశ్నను ఆయన చదివి ఆయన రాసి వదిలేశాడు. అది నేను చదివి నేను ముగిస్తాను చూడండి. దేవుడు తన భక్తుల భార్యలతో సంభోగిస్తాడా? ఒక దేవుడైన వానికి ఇలాంటి ఆశలు, ఇలాంటి ఆలోచనలు ఉంటాయా? దేవుడు తన భక్తుల భార్యలతో సంభోగిస్తాడా? అసభ్యంగా ప్రవర్తిస్తాడా? అలా ప్రవర్తించే వారిని దేవుళ్ళు అంటారా? అబద్ధాలు చెప్పి హైందవ సహోదరులను మోసం చేస్తున్న మతోన్మాద మనువాద దుర్మార్గుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. విజ్ఞులైన హైందవ సహోదరులారా ఆలోచించండి అని వారి ఆలోచనకే ఆయన విడిచిపెట్టేశాడు. నిజమే కదండి. ఈరోజు సమాజంలో ఏదైనా ఒక వ్యక్తి ఇలాంటి పని చేస్తే ఒప్పుకుంటాం మనం? ఎందుకు ఒప్పుకుంటామండి? ఎవరైనా ఇలాంటి వ్యక్తి బట్టలు లేకుండా తన అంగాన్ని చేత్తో పట్టుకుని ఊర్లో తిరుగుతున్నాడంటే ఒప్పుకుంటారా ఎవరైనా? ఏం చేస్తారండి? వెంటనే పోలీసులను పిలిచి వారికి అప్పగించి లోపలేసేస్తారు, అంతే కదండి. ఆ వ్యక్తిని ఏమంటారు? మహానుభావుడు అంటారండి. ఆ వ్యక్తిని దుర్మార్గుడు అంటారు. ఆ వ్యక్తిని కామాంధుడు అంటారు. ఆ వ్యక్తిని పనికి మాలినోడు అని అంటారు. కాబట్టి ఆలోచించండి, ఈ పుస్తకంలో ఈ మొదటి విషయమే చాలా స్పష్టంగా, చాలా అర్థమయ్యే విధంగా, అలాగే సొంత మాటలు ఏమీ లేకుండా కేవలం గ్రంథాల ఆధారాలను చూపించి చాలా చక్కగా వివరించాడు ఈయన. నాకు అర్థమైంది, చాలా చక్కగా వివరించాడు. ఇంకా మిగిలిన భాగాల్లో ఏమున్నాయో, వీటిని ఎలా వివరించాడో మరి ఈ మొదటి చాప్టర్లో చెప్పదలుచుకున్న విషయాన్ని చాలా స్పష్టంగా, అలాగే చాలా వివరంగా తక్కువ సమయంలో దాన్ని వివరించేశారు. కాబట్టి మిగిలిన భాగాల్లో ఏముందో అన్న సంగతి సాధ్యమైతే చదివిన తర్వాత మళ్ళీ మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను.